రాముడు వనవాసానికి వచ్చినటువంటి కొద్ది రోజుల తరువాత తల్లిదండ్రులను తలుచుకుంటూ లక్ష్మణుడితో అంటాడు, లక్ష్మణ, వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను సేవలు చేయాల్సినటువంటి సమయంలో వదిలివేసి అరణ్యవాసానికి వచ్చాను అనేటటువంటి బాధ నా హృదయాన్ని కలచివేస్తుందయ్యా. నిజానికి నేనే కనుక తలుచుకున్నట్లయితే నా పరాక్రమం చేత అయోధ్యనే కాదు సమస్త భూమండలాన్ని కూడా వశం చేసుకోగలను. కానీ అకారణంగా పరాక్రమాన్ని ప్రదర్శించకూడదు కదా అంటూ నేను ఒకే ఒక్క విషయానికి భయపడతానయ్యా. అధర్మ భయ భీతశ్చ పరలోకస్య చానఘ తేన లక్ష్మణ నాద్యాహం ఆత్మానామభిషేచయే. అధర్మాన్ని చేయటానికి నేను భయపడతాను. అధర్మాన్ని ఆచరించేటటువంటి వాడు ఎవడైనా సరే పరలోకంలో నరకాలలో పడతాడు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఏ మానవుడు కూడా అధర్మాన్ని ఆచరించడానికి ప్రయత్నం చెయ్యకూడదు. కాబట్టి నేను వనవాసానికి వచ్చాను అని చెప్తాడు. మరి కలియుగంలో నూటికి తొంభై శాతం మంది పాలకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వివిధ రంగాలలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే అధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నారు కదా. మరి వారికి ఎలాంటి భయము లేదా? రాముడంతటి వాడు భయపడ్డాడు కదా, మరి వీరికి ఎందుకు భయము లేదు అనంటే వీళ్ళు ఎప్పుడూ రామాయణాన్ని గురించి వినటం కానీ చదవటం కానీ చెయ్యలేదా? తెలిసిన అధర్మాన్ని గురించి భయం లేదా? నరకాల గురించి భయం లేదా? పాలకులైనటువంటి వాళ్ళు ధర్మశాస్త్రానుసారంగా ప్రజలు చేసినటువంటి పాపాలలో ఆరవ వంతు పాప ఫలితాన్ని అనుభవించి తీరవలసిందే. అంతేకాకుండా వాళ్ళంతట వాళ్ళు చేసేటటువంటి అధర్మాచరణ ఫలితాన్ని కూడా వాళ్ళు అనుభవించాలి. కాబట్టి పాలకులైనటువంటి వాళ్ళు, అధర్మాచరణని చేసేటటువంటి వాళ్ళు వేలాది సంవత్సరాల పాటు నరకాలలో మగ్గిపోతూ ఉండాలి. కాబట్టి మనమంతా కూడా ఈ విషయాల్ని తెలుసుకొని అధర్మాచరణకి పూనుకోకుండగా రాముడు ఆచరించినటువంటి ధర్మాన్ని అనుసరించే ప్రయత్నము చేతుముగాక. తద్వారా ఆ ధర్మాన్ని భావితరాల వారికి అందింతుముగాక. జై శ్రీరామ్.